Hello! Welcome back to my channel sujathavenkat. నేను మీ సుజీ అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఎలా ఉన్నారనేది నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేసేయండి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి వరలక్ష్మి వ్రతం రోజు నేను ఎలా సింపుల్గా పూజ చేసుకున్నాను హంగు ఆర్భాటాలు లేకుండా అని చెప్పేసి వీడియో ఉంటుందండి. అందులో మళ్ళీ మా పాపకి ఊహొచ్చిన తర్వాత మొదటి వాయనం మా పాపకి ఇచ్చున్నాను. సో తన్ తన్ని ఆ రోజు స్పెషల్గా ట్రీట్ చేసేసరికి తను ఎలా ఎక్సైటెడ్గా ఫీల్ అయింది, తను ఎలా హ్యాపీగా ఫీల్ అయింది అని చెప్పేసి ఈ వీడియో ఉంటుందండి. సో ప్లీజ్ మీరందరూ కూడా వాచ్ చేసేసేయండి ఫస్ట్ నుంచి చివరి వరకు కూడా ఈ వీడియో. ఆ రోజు ఎర్లీ మార్నింగ్ నేనైతే ఫోర్ థర్టీకి లేచాను అనమాట. అంటే స్పెసిఫిక్గా వరలక్ష్మి వ్రతం అని చెప్పేసి ఏమి లేవలేదులేండి. మా బాబుకి ఆ రోజు స్కూల్ ఉందన్నమాట. ఇదేంటి వరలక్ష్మి వ్రతం రోజు స్కూల్ ఉందా అని చెప్పేసి మీరు అనుకోవచ్చేమో. అవునండి, స్కూల్ ఉంది. ఎందుకంటే మా బాబుది క్రిస్టియన్ స్కూల్ అనమాట. అందులో మళ్ళీ ఎగ్జామ్స్ కూడా ఉండేసరికి కొంతసేపు అట్లా ప్రాక్టీస్ చేపిద్దామని చెప్పేసి ఫోర్ థర్టీకి అలా లేచి నేను బా మా బాబు మా బాబుని అయితే లేపేసి ప్రిపేర్ అయితే చేయించాను అనమాట. ఎగ్జామ్ అంతా కూడా ప్రిపేర్ అయిన తర్వాత ఇంకా లంచ్ బాక్స్కి అంతా కూడా వంట చేయాలి కదా. సో వంట అంతా కూడా కంప్లీట్ అయ్యి మా బాబుని రెడీ చేసి స్కూల్కి పంపించేసరికి around eight to eight thirty అలా అయింది. మా బాబుని స్కూల్కి అయితే పంపించిన తర్వాత ఇంకా పూజ చేసుకోవాలంటే ఇల్లంతా కూడా క్లీన్ చేసుకొని మాప్ చేసుకోవాలి కదా. ఇంకా దానికోసం అని చెప్పేసి మేము ఒక మనిషిని అయితే ఒక మనిషిని అయితే అరేంజ్ చేసుకున్నామండి. మేము కొత్తగా హాస్టల్ స్టార్ట్ చేసాం కదా, ఇంకా హాస్టల్ అనేది డైలీ క్లీన్గా ఉండాలి కదా. సో ఆ క్లీన్ చేసుకోవడానికి అని చెప్పేసి ఒక మనిషిని అరేంజ్ చేసుకున్నాము. ఇంకా అక్కడ హాస్టల్ అంతా కూడా క్లీన్ చేసేసి ఇంకా మా ఇంటికి వచ్చేసి క్లీన్ చేస్తారనమాట. ఇంకా ఆ క్లీన్ చే క్లీన్ చేయించుకొని అంత మాప్ అంతా చేయించుకునేసరికి నాకు టెన్ థర్టీ అలా అయింది. సో ఇంకా టెన్ థర్టీ తర్వాత మా పాపకి స్నానం చేయించేసి మా పాపని రెడీ చేసేసరికి లెవెన్ లెవెన్ థర్టీ అలా అయిపోయిందండి. ఇంకా తర్వాత నేను స్నానం చేసి పూజ అంతా కూడా స్టార్ట్ చేసి కంప్లీట్ చేసేసరికి నాకు ట్వెల్వ్ థర్టీ అలా అయిందనమాట. అమ్మవారికి అయితే నేనైతే నైవేద్యాలు కూడా ఏం చేసుకోలేకపోయానండి. ఎందుకంటే మా బాబుకి వంట అంతా ప్రిపేర్ చేసి ఇంకా ఈ ఇల్లంతా కూడా క్లీన్ చేసి మాప్ పెట్టించేసరికి నాకు చాలా అంటే చాలా టైం అయిపోయింది. ఇంకా నేను మా పాపని రెడీ చేసేసరికి చాలా టైం అయిపోయింది అనమాట. ఇంకా నేను నైవేద్యాలు కూడా ఏం చేసుకోలేకపోయాను. ఇంకా అమ్మవారికి రెండు బా రెండు అరటికాయలు అయితే పెట్టేసేసి ఒక శారీ అయితే పెట్టేసి పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను అనమాట. ఇంకా అమ్మవారికి అయితే ఫస్ట్ తాంబూలం అయితే ఇచ్చేసానండి. ఇంకా అమ్మవారికి పెట్టిన తర్వాత ఇంకా మా పాపకైతే పెడుతున్నాను అనమాట. మా ఇంటి మహాలక్ష్మి మా పాపనే అండి. ఇంకా మా పాపకి ఫస్ట్ ఫస్ట్ ముత్తైదు అనమాట. మా పాపకి ఇద్దామని చెప్పేసి అనుకున్నాను. మా పాపకి ఊహ వచ్చిన తర్వాత నేను ఫస్ట్ టైం అనమాట మా పాపకి నేను తాంబూలం ఇస్తున్నాను. మా పాపకి ఏంటంటే ఆ రోజు నేను ఏం చేస్తున్నానో అర్థం కావట్లేదు. నేను ఏదేదో చేస్తున్నసరికి మా పాప కొంచెం ఆశ్చర్యంగానే ఫీల్ అయింది. నిజంగా ఇంటికి ఆడపిల్ల ఉంటే అసలు ఆ కిక్కే వేరప్ప. నిజంగా అది వేరే లెవెల్లో ఉంటుందండి. మనం ఆడపిల్లకి ఎన్ని అలంకారాలు చేసుకున్నా కూడా ఏదో తెలియని ఇంకా లోటు ఉంటానే ఉంటుందన్నమాట. సో నాకైతే ఆడపిల్లల్ని రెడీ చేయడం అనేది చాలా ఇష్టం అనమాట. నాకు ఆడపిల్లలన్నా కూడా చాలా ఇష్టం అండి.
ఇంకా మా పాప పుట్టడానికైతే నేను చాలా అంటే చాలా దేవుళ్ళకు మొక్కుకున్నాను ఒక రకంగా చెప్పాలంటే. ఇది ఈ రోజు వీడియో అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you so much to all. పట్టుకో, పట్టు, ఇది ఇవి పట్టుకోవాలి, పట్టుకో, ఇట్లా పట్టుకోను. నాకు అక్షంతలు తీసుకో, తీసుకో, ఈ అక్షంతలు తీసుకో, కొన్ని తీసుకోమ్మా, ఇందాక తీసుకున్నావు కదా అట్లా తీసుకో. తీసుకొని ఇగో నా మీద, నా మీద
దుబ్బు దుబ్బులు దుబ్బులు డబ్బులే.
ఓకే, ఇది ఇది నా మీదే.